Hi friends, welcome to Village Facts. మనలో చాలామంది తరచూ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఒకప్పుడు వయసు మళ్ళిన వాళ్ళలో మాత్రమే వేధించే మోకాళ్ళ నొప్పులు ఈ మధ్యకాలంలో యువకుల్లో ముప్పై నలభై సంవత్సరాల వయసులో వాళ్ళని కూడా విపరీతంగా వేధిస్తూ ఉన్నాయి. ఈ మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించుకోవడానికి ఆసుపత్రులకు వెళ్తున్నట్లయితే నిస్సందేహంగా శస్త్రచికిత్సలు చేస్తూ ఉన్నారు. శస్త్రచికిత్స చేసినప్పటికీ కొద్ది నెలల్లోనే మళ్ళీ విపరీతంగా ఈ మోకాళ్ళ నొప్పి వేధిస్తూ ఉంది. మీకు ఎప్పటి నుంచి మోకాళ్ళ నొప్పులు వేధిస్తున్నా, ఎటువంటి కీళ్ళ నొప్పులు వేధిస్తున్నా ఈ చిన్న చిట్కాని పాటించారంటే మీ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ పూర్తిగా నయమవుతాయి. ఈ మోకాళ్ళ నొప్పుల్ని, కీళ్ళ నొప్పుల్ని తగ్గించడంలో అద్భుతంగా ఉపయోగపడే మొక్క ఆకుజముడు. ఈ ఆకుజముడు నాగజముడు మొక్కలాగా ఉంటుంది. చుట్టూ కంటకాలతో నిండి ఉండి పైన మాత్రమే కొన్ని ఆకులుంటాయి. ఈ ఆకుల్ని తుంచిన లేదా కంటకాలని విరిచిన పాలు కారుతూ ఉంటాయి. అయితే మనకు కావాల్సింది ఆకుజముడు చెట్టు యొక్క ఆకులని. ఆ ఆకుల్ని తీసుకొచ్చి కచ్చపచ్చాగా దంచాలి. ఇప్పుడు అందులో కొద్దిగా ఆముదం నూనెను కలిపి మోకాళ్ళ నొప్పులుంటే మోకాళ్ళ నొప్పులకి, మరెక్కడైనా కీళ్ళ నొప్పులుంటే అక్కడ పైపోతగా వేయండి. లేదా ఈ ఆకుజముడు చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొచ్చి ఆముదం నూనెలో వేసి బాగా మరిగించండి. ఇప్పుడు ఆ ఆకులు మొత్తం మాడిపోయిన తర్వాత ఆ నూనెను వడగట్టుకొని భద్రపరచుకోండి. ప్రతిరోజు సాయంత్రం సమయాలలో ఎక్కడైతే కీళ్ళ నొప్పులు లేదా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయో అక్కడ మసాజ్ చేస్తూ ఉండాలి. ఒక పది పదిహేను నిమిషాలు మసాజ్ చేయాలి. ఇలా చేస్తున్నట్లయితే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ పూర్తిగా తగ్గిపోతాయి.